అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, Budget Mama Group కి స్వాగతం. ఇప్పుడు నేను మీకు చూపించబోయే property east facing apartment flat అండి. ఫస్ట్ ఫ్లోరే అనమాట. ఓకేనండి, ఈస్ట్ ఫేసింగ్ flat అండి. ఇది చూసుకున్నట్టయితే కామన్ కారిడార్ అనమాట. ఇది చూసుకున్నట్టయితే ఇది సొంతంగా ఆ ఫ్లాట్కి ఇచ్చినటువంటి కామన్ ప్లేస్ అనమాట. ఓకేనండి, ఇది వచ్చేసేసి ఫ్లాట్ ఎంట్రన్స్ మీకు మొత్తం అంతా హాల్ కనిపిస్తూ ఉంటుంది. రైట్ సైడ్ వాల్లో కూడా మీకు టీవీ యూనిట్ అయితే ఫిక్స్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి, అంటే ఇది మామూలుగా కట్టడం అంటే టీవీ యూనిట్ సెపరేట్గా ఫిక్స్ చేసింది అయితే కాదనమాట. ఓకేనండి, అల్మార్లు కట్టారు. సో ఇది వచ్చేసి కిడ్స్ బెడ్రూమ్ అండి. ఎంట్రన్స్ మీరు డోర్ ఓపెన్ చేయడమే హాలు, దాంతోపాటు స్ట్రైట్గా మీకు కిడ్స్ బెడ్రూమ్ అయితే కనిపిస్తూ ఉంటుంది. అయితే కిడ్స్ బెడ్రూమ్కి అటాచబుల్ బాత్రూమ్ కూడా ఉందండి. ఇది ఇండియన్ స్టైల్లో ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి, సో మరి స్పేసెస్గానే ఉంటుందండి. బా మీరు చూసుకున్నట్టయితే బాత్రూమ్ కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి, సో దీనికి సంబంధించి మీకు ఏదైనా పోటింగ్స్ కా ఏదైనా పెట్టుకోవాలనుకున్న షవర్ పోటింగ్స్ కానీ ఏదైనా చేసుకోవాలనుకున్నా కూడా చేసుకోవచ్చు బ్రహ్మాండంగా. ఓకేనండి, సో ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి. మళ్ళీ హాల్లోకి వస్తాము. మాస్టర్ బెడ్రూము మీకు ఆ చివర నైరుతిలో ఉంటుందన్నమాట. ఓకేనండి, సో ఆ కర్టన్ వేసి ఉన్నదైతే మీకు కిచెన్ అండి. ఓకే, సో ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మీరు ఇక్కడ మంచం వేసినా కూడా చుట్టూరు ఎంత స్పేస్ ఉంది ఏంటనేది మీరు గమనించవచ్చండి. ఓకే, సో అంటే ఇటువంటి Properties అన్నీ కూడా మనం పెడుతూ ఉంటున్నామండి. చూడండి, చూసి విజిట్ చేయండి. మీకు నచ్చిన ప్రాపర్టీని నంబరు నోట్ చేసుకుని నాకు ఇన్ఫామ్ చేస్తే మీకు దానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ చెప్తానండి. కిచెన్ కూడా చూశారు కదండి, కిచెన్ ఆనుకునే మనకి వాష్ ఏరియా ఉంటుంది. తర్వాత ఇదంతా కూడా పెద్ద బాల్కనీ అండి. ఇది మీకు మొత్తం ఫ్లాట్ ఎంత వరకు అయితే మనం ఇటువంటి Properties ఇంకా పెడుతూ ఉన్నామండి. తక్కువ బడ్జెట్లో కూడా పెడతా ఉంటున్నాము. ఇదైతే మనకి నల్లజర్లో వస్తుంది. UDS కింద ముప్పై గజాలండి, తొమ్మిది వందల నలభై S F T east facing flat అనమాట. car parking కూడా మనకి అవైలబుల్ ఉంది. దీని గురించి మీకు డాక్యుమెంట్ పరంగా కానివ్వండి, లోన్ పరంగా లోన్ కూడా వస్తుందండి. సో మీరు ఇది.